నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha నుంచి నేను ఎన్నో శారీస్ మీకు అందిస్తూ వస్తున్నానండి. వారానికి రెండు వీడియోలు చొప్పున. ఈ మధ్యకాలంలో ఏంటంటే హ్యాండ్లూమ్ సేల్ ఒకటి వాళ్ళు పెట్టారు. ఆ తర్వాత కూకట్పల్లికి సంబంధించి వన్ ఇయర్ సెలబ్రేషన్గా వారు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఇచ్చారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత వీక్ వీక్కి మనకి కావాల్సిన, అంటే డైలీ వేర్ కావచ్చు, లేదంటే పండగల్లో కట్టుకునేలాగా ఒక్కొక్క వెరైటీ ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. లాస్ట్ వీడియో ఏంటంటే లినిన్ సిల్క్ విత్ జామ్దాని ఇచ్చారు. చాలా బాగున్నాయి. Rangvarshaలో ఎప్పుడు డిమాండ్ ఉండే శారీస్. ఒక్కసారి కొంచెం మంచి బడ్జెట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇస్తుంటే ఒక్కసారి డైలీ వేర్గా అలా తను కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు రవీనా. ఈ రోజు కూడా మంచి బడ్జెట్ రేంజ్లో మీకు శారీస్. Rangvarsha అంటేనే మనకి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో దొరుకుతాయి. డైలీ వేర్కి, తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రోజు కట్టుకోవడానికి, గిఫ్ట్ పర్పస్కి, ఇట్లా అన్ని రకాలుగా యూజ్ అయ్యేలా ఉంటాయి. నాలుగు వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం మ్యాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ లోపులోనే వచ్చేస్తాయండి శారీస్. ఇంచుమించు ఒక వంద రకాలకు పైగా వెరైటీ ఉంటాయి వాళ్ళ దగ్గర. సో స్టోర్కి వెళ్ళినా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా కావాలనుకున్న, ఒకవేళ మనం అంటే ఈ వీడియో కాకుండా ఇంకా వేరే శారీస్ కావాలనుకున్నా మీరు పాత వీడియోలకు ఒకసారి వెళ్ళి చూస్తే మీకు ఏ చీర కావాలన్నా రెడీగా దొరుకుతుంది. సో వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా ఇస్తారు. మరి ఈ రోజు కలెక్షన్ రవీనా చూపిస్తున్నారు. మరి ఏం శారీస్, ఎంత ధరలో ఉన్నాయి అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ చీరలు కూకట్పల్లి అండ్ కొండాపూర్ రెండు స్టోర్లలో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి.
నమస్కారం నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ. ఈరోజు మనం Rangvarsha సారీస్లో సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ చూపిస్తున్నామండి. Mysore crepe silk sarees, pure silk kotas, pure dola silk sarees, ఇలా వెరైటీ ఆఫ్ సారీస్, మంచి కలర్ కాంబినేషన్ అండ్ మంచి ప్రైస్ రేంజ్లో మీకు ఈ సారీస్ అయితే ఉంటుంది. So nineteen fifty price range నుంచి అప్ టు సెవెన్ థౌజండ్ వరకు మనకి ఈ రోజు ఎపిసోడ్లో చూపిస్తున్న సారీస్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు వస్తున్న పండగలకి మీరు గిఫ్టింగ్ కోసం, మీ పర్సనల్ యూస్ కోసం ప్లాన్ చేసుకున్నారంటే తప్పకుండా ఈ ఫుల్ వీడియోని చెక్ చేయండి. First fabric Mysore silk sarees, Mysore crepe silk సారీస్లో ఇవన్నీ సిక్స్టీ గ్రామ్ సిల్క్ సారీస్ అండి. సో దీంట్లో మనకి బార్డర్ చేంజ్ అవుతుంది, వీవింగ్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇదేంటంటే ఆనియన్ పింక్ కలర్లో సారీ, బోత్ సైడ్స్ పర్పుల్ కలర్లో మనకి జరీ అండ్ బార్డర్స్ అనేది వస్తుంది. బార్డర్ మొత్తం ఫ్లోరల్ వీవింగ్ అండ్ ఇలా ఎలిఫెంట్ ప్యాటర్న్ వీవింగ్ కూడా మనకు సారీలో ఉంటుంది. అది కాకుండా పళ్ళు అనేది కాంట్రాస్ట్ పర్పుల్ షేడ్లో కంప్లీట్ జరీ వీవింగ్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ ఈ సారీస్కి బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ బ్లౌజ్. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. ప్రైజింగ్ అయితే ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ. ఈ ప్రైజింగ్లోనే ఈ సారీస్ అయితే ఉంటుంది. ఇవి కలర్ కాంబినేషన్. సో మీకు డార్క్ షేడ్స్ ఉన్నాయి, ప్లస్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి సారీస్లో ఉంటుంది. ఇవన్నీ సేమ్ ఒకటే ప్రైస్ నైన్టీన్ ఫిఫ్టీ.
సో సేమ్ అదే ప్యాటర్న్లో మనకి నెక్స్ట్ మైసూర్ క్రేప్ సిల్క్లో పెద్ద బార్డర్తో వస్తున్న సారీస్ ఇవి. గ్రీన్ కలర్ షేడ్లో సారీ, కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్లో సిల్వర్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. కలర్ చాలా బాగుంటుంది, ప్యాటర్న్ కూడా మనకి మంచిగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్లో జరీ వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు ఉంటుంది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. ప్రైజింగ్ అయితే only two thousand five hundred. ఆ ప్రైజింగ్లోనే ఈ సారీస్ ఉంటుంది. పెద్ద బార్డర్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది. రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో సారీ అయితే ఉంటుంది. సో ఫైవ్ కలర్స్ అవైలబుల్. ఇది next shade light cream base sari, దానికి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో వీవింగ్ బార్డర్. ఇది మనకి లుక్. బాడీ మొత్తం క్రీమ్ బేస్ మీద కంప్లీట్ గోల్డ్ జరీ అండ్ బుట్టీస్ వస్తుంది. ఫుల్ వీవింగ్ బుట్టీస్తో సారీ ఉంటుందండి. పళ్ళు కూడా సేమ్ అలాగే వన్ మీటర్కి కంప్లీట్ జరీ వీవింగ్ బుట్టీస్. అండ్ బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్తోనే ఉంటుంది. ఇలా ఉంటుంది మనకి బ్లౌజ్. సారీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకి ప్రైజింగ్ కూడా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. చాలా different colour combination, black with purple, royal blue, mustard, purple with green. ఇది ఇంకొక షేడ్. ఇది కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా మనకి మంచిగా ఫుల్ వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. సో టోటల్ ఆల్మోస్ట్ ఒక టెన్ కలర్ కాంబినేషన్స్ చూపించాము. ఇవన్నీ మీకు only two thousand five fifty. So ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఏంటంటే ముంగా టసర్. ముంగా టసర్లో మనకి కంప్లీట్ వీవింగ్ బుట్టీస్తో వస్తున్న సారీస్. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో బార్డర్ వస్తుంది. బాడీ మొత్తం లావెండర్ షేడ్లో కంప్లీట్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది. బార్డర్ అనేది మనకి వైన్ షేడ్ మీద బార్డర్, సిల్వర్ జరీ వీవింగ్ అనేది బార్డర్కి వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా పర్పుల్ బేస్ మీద వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్. సో కలర్ చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ కూడా మనకి ట్రెండీగా అందరికీ సెట్ అయినట్టు వస్తుంది డిజైన్స్ అయితే. ఇది colour combination. So light shade parrot గ్రీన్కి ఇలా బ్రౌన్ షేడ్ అనేది కూడా సారీలో ఉంటుంది. అండ్ ఇవన్నీ ప్రైస్ రేంజ్ మనకి ఓన్లీ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఉంటుందండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఫెస్టివల్కి తగ్గినట్టు ఈ శారీస్ అయితే ఉన్నాయి. ఇది నెక్స్ట్, ఇది కూడా మనకి మైసూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. మనకి రా మ్యాంగో సిల్క్లో వచ్చినట్టు సేమ్ డిజైన్స్ ఇందులో కూడా వస్తున్నాయి. స్కై బ్లూకి silver weaving pattern, checks weaving body మొత్తం, బార్డర్ మళ్ళీ సెల్ఫ్ వీవ్డ్ బార్డర్, ఇలాంటి బార్డర్ అయితే శారీలో ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు, సో పళ్ళు కూడా మనం చూసామంటే కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో ఇది ఒక సిక్స్టీ సెంటీమీటర్స్కి ఉంటుందండి పళ్ళు. మరీ రెగ్యులర్ పళ్ళు లేకుండా కొంచెం షార్ట్ పళ్ళు ప్యాటర్న్లో వచ్చింది. బ్లౌజ్ కూడా అగైన్ వీవింగ్ బుటీస్, ఇలాగే బ్లౌజ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ sixty grams Mysore crepe silk saris అండి. అందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అండ్ ఇది కూడా same price three thousand two fifty. ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ అనేది మనకు ఉంటుంది. ఇది నెక్స్ట్ షేడ్. ఇది ఏంటంటే మస్టర్డ్ మైసూర్ క్రేప్ సిల్క్లోనే వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. చిన్న వీవింగ్ బార్డర్స్తో కావాలంటే ఇలాంటి శారీస్కి మనం వెళ్ళొచ్చు. మస్టర్డ్కి గోల్డ్ సారీ మస్టర్డ్కి కంప్లీట్ గోల్డ్ వీవింగ్ వస్తుంది. బాడీ మొత్తం weaving pattern, contrast bottle green colour border. ఇది పళ్ళు, పళ్ళులో కూడా జరీ స్ట్రైప్ లైన్స్తో వస్తుంది. బ్లౌజ్ ఇది బాటిల్ గ్రీన్ షేడ్లో బ్లౌజ్ అనేది శారీకి ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ లావెండర్, పీచ్, ఇవన్నీ price three thousand six ninety ఆ ప్రైజింగ్లో ఈ శారీస్ అయితే ఉన్నాయి. Sea green and purple. So ఇవి కూడా చాలా ఫెస్టివ్గా ఉంటుందండి. హెవీ వీవింగ్తో శారీ అయితే వస్తుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది ముంగా టసర్ ఫ్యాబ్రిక్ అండి. ముంగా టసర్లో కంప్లీట్ వీవింగ్ బుటాస్తో వస్తున్న శారీ, పైతని వీవ్డ్ బార్డర్ వస్తుంది. ఇది మనకి పళ్ళు, సారీ ఇది మనకి బాడీ. బార్డర్లో చూడండి కంప్లీట్ మనకి బేస్ జరీ వీవింగ్ మీద ఇలాంటి మీనాకారి వీవింగ్ అనేది వస్తుంది. పళ్ళు అగైన్ మొత్తం ఫుల్ వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు అయితే ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్, సో అన్ని శారీస్కి ఆల్మోస్ట్ బ్లౌజ్ కంప్లీట్ వీవింగ్ బుట్టీస్తో వస్తుంది కాబట్టి సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్ళడం better. Price three thousand nine hundred. So below five thousand రేంజ్లోనే మీకు ఈ శారీస్ అన్నీ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందండి ఫెస్టివల్కి. ఇవి కలర్ కాంబినేషన్, డార్క్ షేడ్స్లోనే ఈ ఫ్యాబ్రిక్లో శారీస్ అయితే ఉంటుంది. ఇది నెక్స్ట్ డిజైన్ ముంగా టసర్లో బాటిల్ గ్రీన్ షేడ్లో శారీ, మల్టీ కలర్ మీనాకారి వీవింగ్తో ఉంటుంది. దీనికి కూడా మనకి బోత్ సైడ్స్ మంచి జరీ అండ్ బార్డర్స్, ఇలాంటి వీవింగ్ బార్డర్స్ అనేది శారీలో వస్తుంది. అండ్ దీనికి పళ్ళులో కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ బుట్టీస్ విత్ బార్డర్, ఇలాంటి బ్లౌజే శారీకి వస్తుంది. ఇవన్నీ మనకి సేమ్ కలర్ శారీస్, ఏంటంటే బాడీ, పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఒకటే కలర్లో ఉంటుంది. అండ్ బార్డర్ are బాడీలో ఉన్న వీవింగ్ ప్యాటర్న్ మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. Price range three thousand nine hundred, ఒకటే ప్రైస్ రేంజ్ అండి ఇవన్నీ. ఇవి కలర్స్. సో ముంగా టసర్స్లో ఆల్మోస్ట్ అన్నీ మనకి డార్క్ కలర్ ప్యాలెట్లోనే వచ్చింది. బాగా ట్రెండింగ్లో ఉన్న ప్యూర్ సిల్కోటా సారీస్ అండి. కలర్ చాలా బాగుంటుంది, డిజైన్ కూడా వెరీ వెరీ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది బాడీలో. బార్డర్ కూడా మనకి సెల్ఫ్ సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళులో కంప్లీట్ జరీ వీవింగ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇది మనకి look of the sari. Colour pattern చాలా డిఫరెంట్ అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ బ్లౌజ్.
బ్లౌజ్లో కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఈ డిజైన్స్లో మార్కెట్లో చాలా రకరకాల క్వాలిటీ అయితే ఉంటుంది, కానీ మన క్వాలిటీ ప్యూర్ సిల్క్ కోట అండి. ప్యూర్ సిల్క్లోనే మనకి సారీ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా only three thousand nine hundred. ఇవి colour combinations. So next design in pure silk Kota. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ సాటన్ బార్డర్, బాడీ మొత్తం gold and silver weaving buttis. Complete బాడీకి ఇలాంటి బుట్టి ప్యాటర్నే వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా వెరీ ఎలిగెంట్ వీవింగ్ అండి. పళ్ళులో ఉన్న వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ ఫ్లోరల్ కాకుండా ఒక స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్ లాగా రిచ్గా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ విత్ అలాంటి బార్డరే మనకి బ్లౌజ్లో వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. సో ఇవి కూడా mostly dark colour shades and price అయితే three thousand nine hundred. So three thousand nine hundred ప్రైజింగ్లో silk Kota, pure silk Kota saris. ఇవి కలర్స్. సో ఇంకొక design in silk Kota. So ఇవన్నీ ఫెస్టివల్కి తగ్గినట్టు ఉన్నాయండి. సో మీరు ఇవి కంపల్సరీ మీకు ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, యాజ్ వెల్ యాజ్ డిజైన్స్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. సో ఇది ఏంటంటే again silver and gold weaving వస్తుంది. సాటన్ బార్డర్ ఉంటుంది మనకి బాడీలో. కంప్లీట్ జరీ వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు. పళ్ళు చూడండి చాలా బాగుంటుంది. And blouse very different blouse అండి. సో స్ట్రైప్డ్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది విత్ ఇలాంటి జరీ వన్ బార్డర్. సో ఇది డార్క్ రాయల్ బ్లూ షేడ్లో మనకు సారీ ఉంటుంది. అన్ని సారీ చాలా చాలా క్లాసీగా ఉంటుంది. సో ఇందులో మనకి కలర్స్ పర్పుల్ షేడ్ అండి. తర్వాత ఇది బ్రౌన్ కలర్, డార్క్ బ్రౌన్ షేడ్లో సారీ. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ప్యాటర్న్ కూడా మంచి రిచ్గా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి ప్యాటర్న్ అయితే. ఇవి green. So black, green, brown and purple colour combination same అదే ఫ్యాబ్రిక్లో. ఇది కూడా చాలా మంచి డిజైన్. ఇది అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఆరెంజ్ బేస్ మీద బాడీ మొత్తం బుట్టీస్ వస్తుంది. ఇక్కడ బార్డర్ అనేది మనకి పెద్ద సాటిన్ బార్డర్, దాని మీద మీనాకారి వీవింగ్ అనేది ఇచ్చారు. ఇది హైలైట్ ఈ సారీకి. అది కాకుండా పళ్ళు, పళ్ళు కూడా చూడండి మంచి గ్రాండ్గా వస్తుంది. కంప్లీట్ జరీ వీవింగ్ మోటివ్స్తో పళ్ళు ఉంది. Blouse full weaving pattern blouse. ఇది బ్లౌజ్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ సారీస్ మనకి ప్రైజింగ్ వచ్చి five four thousand seven hundred. Four thousand seven హండ్రెడ్లో ఈ సారీస్ అయితే వచ్చింది. ఇవి మొత్తం కలర్స్. సో మీకు ఫెస్టివల్కి షాపింగ్ చేయాలంటే ఈ వీడియోని మిస్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. అప్పుడే మీకు అన్ని డిజైన్స్ కనిపిస్తుంది. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి and very very reasonable pricing. ఇది మళ్ళీ సిల్క్ కోటాలోనే నెక్స్ట్ డిజైన్, బాటిల్ గ్రీన్ షేడ్లో బాడీ మొత్తం సిల్వర్ వీవ్ బుటీస్, బార్డర్లో మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇంతవరకు మనం చూసిన దాంట్లో బార్డర్స్ ప్లెయిన్ వచ్చింది, ఇక్కడ బార్డర్లో మనకి మీనాకారి వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో కూడా complete stripe pattern weaving, border అనేది మనకి ఇలా డిఫరెంట్గా ఉంటుంది.
అన్నిటికీ బ్లౌజ్ కూడా హెవీగా వచ్చిందండి. సో బ్లౌజ్ మనకి ఓన్లీ ప్యాటర్న్ ఒకటి చేసుకుంటే చాలు. అండ్ సేమ్ బ్లౌజ్కి వెళ్ళండి, అదే బాగుంటుంది. సిల్క్ కోట కాబట్టి డబుల్ లైనింగ్ వేసుకోండి, అదొకటి చేయాలి. అది చేసుకుంటే మనకి బ్లౌజ్ కూడా మంచి డ్యూరబిలిటీతో వస్తుంది. ప్రైసింగ్ అయితే four triple nine. So again one more design silk కోటాలో. ఇది ఫుల్ వీవింగ్ అండి. సాటిన్ బార్డర్ వచ్చింది, బాడీ మొత్తం gold weaving, self satin border వచ్చి ఇక్కడ ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఆ పెద్ద బార్డర్లో బోత్ లైన్స్ ఆఫ్ వీవింగ్. ఇది మనకి లుక్ ఆఫ్ the sorry. దీనికి పళ్ళు కూడా హెవీ ఫుల్ జరీ వీవింగ్ అనేది పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ మళ్ళీ వీవింగ్ ప్యాటర్న్, ఇలాంటి బ్లౌజ్. సో ఇది కూడా చాలా బాగుంటుందండి and very different pattern. Price five thousand two fifty ఆ ప్రైజింగ్లో ఈ సారీస్ అన్నీ ఉంది. Colours navy blue, black, royal blue and bottle green. ఇవి four colour combinations. Next fabric for today's episode ఇదేంటంటే ప్యూర్ డోలా సిల్క్ సారీస్ అండి. డోలా సిల్క్ మీద కాశ్మీరీ సిల్క్ సారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే డిజైన్స్ మీకు డోలా మీద వస్తుంది. సో బాడీ మొత్తం వీవింగ్, బార్డర్లో కూడా జరీ వీవింగ్, పళ్ళు కూడా హెవీ వీవింగ్ ప్యాటర్న్తో వచ్చింది. ఫుల్ బాడీకి మనకి ఈ వీవింగ్ అయితే ఉంటుందండి. సో బాగుంటుంది sari, richness and very elegant. ఇది బ్లౌజ్, బ్లౌజ్లో కూడా ఫుల్ వీవింగ్తో ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్రైస్ అయితే six thousand three hundred. So six thousand three హండ్రెడ్లో ఈ సారీస్ అయితే మీకు ఉంటుంది. ఇవి colours royal blue, rani pink, purple and sea green, four colour combinations. Same అదే ప్యూర్ డోలా సిల్క్లో ఇది నెక్స్ట్. ఇది కూడా వీవింగ్ బుట్టి అండి, రిచ్గా ఉంటుంది. ఇది కూడా సేమ్ అదే ప్యూర్ కాశ్మీరీ సిల్క్లో ఉన్న వీవింగ్ దీనికి వచ్చింది. రాణి పింక్ సారీ, బార్డర్లో కంప్లీట్ వీవింగ్ బుట్టీస్ అండ్ పళ్ళు కూడా మొత్తం వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. ఇది మనకి పళ్ళు. Blouse brocade style blouse. Fabric చాలా సాఫ్ట్ ఉంటుందండి. హెవీనెస్ అనేది మనకి ఫ్యాబ్రిక్లో ఉండదు, లుక్లో మాత్రమే ఉంటుంది. హెవీగా ఉంటుంది sari. Comfortable drape, throughout the day drape చేసుకోవడానికి best option. Six thousand four fifty price. ఇవి కలర్స్. సో లైట్ బ్లూ, ఇది మనకి ఆనంద బ్లూ అని చెప్తాము. Grey, royal blue and rani pink. Black కలర్లో కంప్లీట్ వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. బాడీ మొత్తం వీవింగ్ బుట్టి, పళ్ళు అయితే హెవీగా వీవింగ్ ప్యాటర్న్తోనే పళ్ళు అనేది ఉంటుంది. ఇది మనకి లుక్. బ్లౌజ్ మల్టీ కలర్ మీనాకారి వీవింగ్తో బ్లౌజ్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. డిజైనర్ లుక్ అనేది మనకి ఈ సారీస్లో ఉంటుంది. ఎందుకంటే బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. అండ్ ఇందులో మనకి బ్లాక్ అండ్ కాకుండా మస్టర్డ్ ఉంటుంది.
రాణి పింక్ ఉంటుంది అండ్ స్కై బ్లూ. సో ఇవన్నీ ఒకటే price six thousand four fifty. ఇది ఏంటంటే డోలాలోనే స్లైట్గా పేస్టల్ షేడ్, మనకి సింపుల్గా ఎలిగెంట్గా కావాలంటే ఈ ప్యాటర్న్కి వెళ్ళొచ్చు. లైట్ గ్రీన్ షేడ్లో ఆల్టర్నేట్లో గ్రీన్ అనేది జరీ వీవింగ్ ప్యాటర్న్స్ వస్తుంది. సెల్ఫ్ వీవ్డ్ బార్డర్తో శారీ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చూడండి, కంప్లీట్ వీవింగ్, ఫుల్ వీవింగ్ అనేది పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ ఇలా same colour blouse with border. Blouse చాలా ఎలిగెంట్గా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే బాడీ మొత్తం మనకి ఇలాంటి వీవింగ్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ అనేది ఎలిగెంట్గా సింపుల్గా వచ్చింది. ఇవి కలర్ కాంబినేషన్స్. ఇది కొంచెం నియాన్ షేడ్ లాగా ఉంది. సో ఇవన్నీ పేస్టల్ షేడ్స్లోనే శారీస్ అనేది ఉంటుందండి. ప్రైస్ రేంజ్ అయితే సిక్స్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్స్ అయితే very very exclusive collection, specially for Sankranti. So సంక్రాంతికి ఇలాంటి శారీస్ మీరు డ్రేప్ చేసుకుంటే కంపల్సరీ అందరూ అడుగుతారు. అలాంటి కలెక్షన్సే మేము చూపించాము. ఇందులో మీకు ఏదైనా కావాలంటే మా వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. లేదంటే మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా ఈ శారీస్ని మీరు తీసుకోవచ్చు. Thank you.